జై మాతాజీ, welcome to our channel. Right now medaram లో అయితే ఉన్నాం. medaram వచ్చిన తర్వాత మెయిన్ గా సమ్మక్క సారక్క పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెలను అయితే చూస్తూ ఉంటాం. సో చాలా మంది కొంతమందికి అయితే తెలియదు అనుకుంటా, జంపన్న వాగులో జంపన్న సంబంధించిన ఒక గద్దె ఉంటదని చెప్పేసి చాలా మందికి తెలియదు. ఇది ఎక్కడో కాదండి, జంపన్న గద్దె ఎక్కడ ఉంటుందని చెప్పేసి మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. జంపన్న వాగు వచ్చినట్లయితే ఆ వాగుకు ఒడ్డున్నే ఈ జంపన్న గద్దె అయితే ఉంటుందన్నమాట. చాలా మందికి అయితే తెలియదు. వాళ్ళ కోసం మేము చూపెట్టడానికి అయితే ఎంత దూరం అయితే వచ్చేసినాం అనమాట. ఇది ఎక్కడ అంటే ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది. ఫ్లైఓవర్ పక్కనే ఈ జంపన్న గద్దె అయితే ఉంటది అన్నమాట. ఇటు రైట్ సైడ్ చూసినట్లయితే కంప్లీట్ గా వాగుంటుంది. ఈ పక్కనే ట్యాప్స్ ఉంటాయి. ట్యాప్స్ కింద స్నానాలు కూడా చేయొచ్చు అన్నమాట. ఆ మన మెయిన్ జాతర వచ్చేసి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు కాబట్టి మనకు ఆ వాగు అనేది పారడం లేదు. సో ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ ఉంది. ఆ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వాగులోకి వాటర్ అయితే వదులుతారన్నమాట. సో ఈ జంపన్న గద్దెని అయితే చూద్దాం మన దగ్గర నుండి. సో చూస్తున్నారు కదా, చాలా వరకు మరి జంపన్న గద్దె అనేది తెలియదు. ఒకవేళ తెలిసినా ఇది జంపన్న గద్దె అనేది కూడా మరి మర్చిపోవచ్చు అన్నమాట. కంప్లీట్ గా మనం అయితే జంపన్న గద్దెని అయితే చూస్తా ఉన్నాం. ఇక్కడ జంపన్నకు అంటే కాకతీయుల కాలంలో ఆ సమ్మక్కకు సారక్కకు సంబంధించి వీళ్ళ ఫ్యామిలీకి ఒక యుద్ధం జరుగుతుంది కాకతీయులతోని. ఆ కాకతీయుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక జంపన్న ఈ సంపన్న వాగులో సూసైడ్ చేసుకుంటాడు అన్నమాట. సో జంపన్న సంపంగ వాగులో ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఈ సంపంగ వాగుకి జంపన్న వాగు అనే పేరైతే వచ్చింది. అందుకు అప్పటి నుంచి కూడా జంపన్న వాగు అనే పేరు పేరుతోనైతే ఈ జంపన్న వాగుని పిలవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ ముడుపులు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఒక బుట్ట బుట్ట రూపంలో ఇక్కడ బుట్ట రూపంలో మరి ఆ జంపన్నకు ముడుపు రూపంలో ఇక్కడ కట్టడం జరుగుతుంది. వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పేసి ఇక్కడ ముడుపు చెల్లిస్తారు. అలాంటి భక్తులు వచ్చి ఇక్కడ ముడుపు కట్టడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మరి ఆ స్వామివారికి అంటే జంపన్నకు ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా కంప్లీట్ గా. సో ఈ విధంగా అయితే ఉంది. ఆ మనం ఇటు సైడ్ చూసినట్టయితే ఆ medaram వచ్చిన భక్తులందరూ కూడా స్నానం అయితే చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడ ట్యాప్స్ కూడా చూడొచ్చు. కంప్లీట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ట్యాప్స్ అయితే ఆన్ లోనే ఉంటాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. స్నానం చేయడానికి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ వాటర్ సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. అలాగే వచ్చిన భక్తులకు కూడా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసినారు. చాలా చోట్ల టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేసినారు. అలాగే ఆడవాళ్ళ కోసం సపరేట్ గా డ్రెస్సింగ్ చేసుకోవడానికి సపరేట్ రూమ్స్ కూడా ఫ్రీగా మరి గవర్నమెంట్ ఏర్పాటు చేసినారు. సో ఈ జంపన్న వాగు చుట్టూ కూడా ఇరువైపులా మరి గార్డ్స్ ఏర్పాటు చేసినారు. ఈ గార్డ్స్ పక్కనే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకు సపరేట్ రూమ్స్ కూడా ఏర్పాటు చేసినారు అన్నమాట. సో ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం వరకు కూడా భక్తులు ఆ పొద్దున ఏ విధంగా అయితే ఉన్నారో మధ్యాహ్నం కూడా అదే విధంగా వచ్చి అంత పెద్ద సంఖ్యలో భక్తులు మరి స్నానాలు చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఒకసారి ఆ విజువల్స్ కూడా చూద్దాం.
సో చూస్తున్నారు కదా, కంప్లీట్ గా ఇటు సైడ్ అంతా కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు స్నానాన్ని అయితే ఆచరించడం జరుగుతూ ఉంది. సో అక్కడ మనం చూడొచ్చు, అక్కడ ఆ ఇసుకలో ఆ బ్రిడ్జి దగ్గర ఒక సాంగ్ షూట్ అయితే జరుగుతూ ఉంది. సమ్మక్క సారక్కకు సంబంధించిన ఒక song shoot, private song, folk song అక్కడ షూట్ చేస్తున్నారు. ఆ చాలా ఎండలో కూడా వాళ్ళు కష్టపడి ఆ ఫోక్ సాంగ్ అయితే షూట్ చేస్తున్నారు.